హలో అండి అందరికీ. ఈరోజు నేను భోగి రోజు వ్లాగ్ అనేది షేర్ చేయాలనుకుంటున్నాను. భోగి వెళ్ళి చాలా రోజులైంది. నెక్స్ట్ పండగ కూడా రెడీగానే ఉంది. ఇప్పుడు అనుకోకండి, ఎడిట్ చేయడం కొంచెం లేట్ అయింది. ఇది వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ భోగి మంట వేసేటప్పుడు మా అబ్బాయి మొత్తం వాళ్ళందరూ గ్యాంగ్ అండి. యాక్చువల్గా మేమైతే నిన్న మా అమ్మగారి ఇంటికి అయితే వెళ్ళిపోయాం ముందు రోజు. కాకపోతే మా అబ్బాయి అక్కడ కాదు, నేను ఇక్కడే వేస్తాను, ఎర్లీ మార్నింగ్ తీసుకెళ్ళు అని చెప్పేసి వాడైతే 5కే రెడీ అయిపోయి కూర్చున్నాడు అనమాట. ఇంక తీసుకొచ్చాను. మా ఇంటికి మా అమ్మగారింటికి మహా అయితే 1.5 కిలోమీటర్ ఉంటుందండి. మేము ఎవ్రీ ఇయర్ భోగి రోజు ఈ విధంగా భోగి దాంట్లో అన్నీ వేసేసిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచో ఈవినింగ్ నుంచో మా ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఈ ఇయర్ అయితే ఇంకా ముందే వెళ్ళామండి. సో వాడైతే నేను అక్కడ ఉండను తీసుకువెళ్ళమన్నాడు. ఇంకా వాడిని ఏడిపించడం ఎందుకులే అనేసి మార్నింగ్ అయితే తీసుకొచ్చాను. సో ఇదంతా మా అడ్డా అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం మా బ్యాచ్లో మిస్ అయిందల్లా మా పాప మా వారే మిస్ అయ్యారండి. మొత్తం రిమైనింగ్ బ్యాచ్ అంతా ఎవ్రీ ఇయర్ మేమే ఉంటామండి. ఇదంతా మేమే వేసుకుంటాము, ఈ బ్యాచ్ అంతా మేమే. ఇక్కడ వచ్చేసి మా మధ్య గారు ఇంకా దాన్ని ఎన్ని రకాలుగా అయితే ఫొటోస్ వీడియోస్ తీయచ్చో అన్ని ప్రయోగాలు చేస్తున్నారు ఇక్కడ. మనకి పండక్కి ఆ రోజు ఆ మరుసటి రోజు కూడా మార్నింగ్ అయ్యే కొద్దీ కూడా మంచు అనేది చాలా ఎక్కువైపోయిందండి. ఇది వచ్చేసి ఆ రోజు ఆంటీ వాళ్ళు పెట్టినటువంటి ముగ్గులు. ఇవన్నీ కూడా ఆంటీ చాలా ఇష్టంగా పెంచుకునేటటువంటి చామంతి బంతులు ఎవ్రీ ఇయర్ వేస్తారండి ఆంటీ. చాలా బాగా కరెక్ట్గా పండగ టైంకి మాత్రం కరెక్ట్గా పూస్తాయి అన్నమాట అవి. ఇది వచ్చేసి నేను పెట్టుకున్నటువంటి ముగ్గు. నేను ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెయింట్లు వేసానండి. ఇంక పెట్టలేక నేనైతే మామూలుగానే ముగ్గు కింద వేసేసాను. ఇవన్నీ కూడా ఆంటీ వేసినటువంటి ముగ్గులండి. ఇంకా మనం భోగిమంట అంతా అయిపోయిన తర్వాత మేమైతే మళ్ళీ తిరిగి ఇంటికైతే వెళ్తున్నాము. మేము వచ్చేటప్పటికి అంత మంచు లేదు, కానీ తిరిగి వెళ్ళేసరికి మంచు అనేది చాలా ఎక్కువైపోయింది. మేము తిరిగి వెళ్ళేటప్పుడు దారి పొడవునా మళ్ళీ ముందు వచ్చేటప్పటికి ఎవరూ వేయలేదండి. తిరిగి వెళ్ళేసరికి మాత్రం దారి పొడవునా భోగిమంటలు అనేవి చాలానే వేశారు. మూడో నాలుగో తగిలినాయి అనమాట మేము వెళ్ళిన ఆ కొంచెం దూరంలోనూ. ఇంకా మేము ఆ మార్నింగ్ ఆ భోగి మంటలో అదేవిధంగా దారిలో కనిపించిన మంచి మంచి ముగ్గులు ఇవన్నీ కూడా ఒక చిన్న వీడియో క్లిప్ కింద తీసుకుంటూ అయితే మేము వెళ్ళిపోయాము. అదేంటోనండి, పిల్లలు భోగి రోజు నాడు అయితే మాత్రం చాలా ఎర్లీగా లెగుస్తారు. చక్కగా నలుగు స్నానం అంతా పెట్టుకుని బాగానే చేస్తారు. సంక్రాంతి రోజుకి వచ్చేసరికి వాళ్ళు లేసేసరికి చాలా టైం అయిపోతుంది.
ఇది వచ్చి మా ఇంటి దగ్గర వేసినటువంటి భోగిమంట అండి. అందుకే మా అబ్బాయి వద్దు ఇంకా అన్నాడు అనమాట. నేను ఉండను ఇక్కడ, నాకు నచ్చలేదు, నేను చెయ్యను అనేసి అన్నాడు. ఇది నేను నైట్ వేసినటువంటి పెయింట్ వేసాను అన్నాను. లాస్ట్ ఇయర్ వేసినటువంటి ముగ్గండి అది. సేమ్ పెయింట్లు మళ్ళీ దాని మీద ఇంకొకసారి వేసేయమన్నారు, వేసేసాను అనమాట. ఇవి వచ్చేసి పైన మామూలుగా పెట్టుకున్నటువంటి ముగ్గులు. ఈవిడ చూస్తున్నారు కదా మా బుల్లి రాక్షసి, ఈవిడ్ని ఈ విధంగా రెడీ చేయడానికి ఎన్ని చాక్లెట్లు లంచం పెట్టవలసి వచ్చిందో. మా అబ్బాయికి అయితే ఇంకా 5 మినిట్స్ కూడా పట్టలేదండి రెడీ చేయడానికి. దీన్ని రెడీ చేయడానికి మాత్రం నాకు ఒక 2 అవర్స్ పట్టినట్టు పట్టింది. వాళ్ళ డాడీకి వీడియో సెండ్ చేయడం కోసం రమ్మంటే మా అమ్మాయికి అసలు ఫొటోస్ అన్న వీడియోస్ అన్న చాలా ఇంట్రెస్ట్ అండి. తను చెప్పినట్టే మనం చెయ్యాలంటది. అలా చేస్తే మనం ఎంత కోఆపరేట్ అయినా చేస్తుంది. మనం చెప్పినట్టు చేయమంటే మాత్రం అసలు 5 మినిట్స్ కూడా మనం చెప్పిన మాట వినదనమాట. మా అమ్మాయికి ఎక్కువ హ్యాండ్ బ్యాగ్లు వేసుకునే అలవాటు ఉందండి. ప్రతిదీ వేసేసుకుంటుంది. అదే అలవాటుని పిడకల దండ కూడా అలాగే వేసుకుని తీసుకెళ్తానంటుంది అనమాట. ఇక్కడ తను ఆ విధంగా రౌండ్ తిరిగితే బుట్ట బొమ్మలా వస్తేనే వేసుకుంటుందంటండి డ్రెస్సు, లేదంటే లేదంట చెప్తుంది. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా వేసుకుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ ఇయర్ సంక్రాంతికి పెద్ద జడది వేసుకుని చాలా బాగా రెడీ అయ్యింది, రెడీ చేయించుకుంది కూడా. నేను ఈ ఇయర్ కూడా సేమ్ అలానే పెద్ద జడ వేస్తాను రామ్మ అంటే, లేదు నేను లాస్ట్ ఇయర్ వేసుకున్నాను కదా సరిపోద్దులే అని చెప్తుందండి. లాస్ట్ ఇయర్ దాని ఏజ్ వచ్చి 2.5 ఇయర్స్ అండి. ఈ ఇయర్ ఇప్పుడు వచ్చి 3 ఇయర్స్ కదా, 3 ఇయర్స్కి అది నేను చెప్పింది వినట్లేదు. లేదు నేను వేసుకోనంటే వేసుకోను, నాకు నచ్చలేదని చెప్తుంది. నేను ఇది నా ఫోన్లో ఈ వీడియోస్ అనేవి చాలా వరకు మిస్ అయిపోయినాయి అని చెప్పేసి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి దాని గ్రోత్లో ఎంత డిఫరెన్సియేషన్ వచ్చిందో బాగుంది కదా చూడడానికని నేను ఈ ఒక్క బిట్ అనేది యాడ్ చేశానండి. అప్పటికిప్పటికి మా అమ్మ ఎంత హైట్ అయ్యింది. ఇక్కడ ఏదో ఆస్తి పంపకాలు జరుగుతున్నట్టు పిడకల పంపకాలు అయితే చేసుకుంటున్నారండి. ఒకళ్ళనొకళ్ళు పెద్దదండని చిన్నదని వెయిట్ ఉందని ఈ విధంగా. ఇంక ఈ విధంగా వీళ్ళిద్దరిని నేను తీసుకువెళ్ళడానికి రెడీ చేసి నేను కూడా రెడీ అయ్యి వీళ్ళని భోగిమంటల దగ్గరికి అయితే తీసుకువెళ్ళాను. ఇక్కడ వీళ్ళు ఫోటోకి పోజ్ అయితే ఇస్తున్నారండి. వాళ్ళ డాడీకి పంపించడం కోసం అనేసి కరెక్ట్గా నుంచోండి అంటే నానా బీభత్సం చేశారు వీళ్ళు.
ఇదిగోండి ఇక్కడ భోగి మంట దగ్గరికి అయితే తీసుకొచ్చాను. ఇది మనకి అమలాపురంలో సంక్రాంతి అనేది చాలా బాగా చేస్తారండి. ఇది భోగి రోజు కదా, మేము వచ్చేసరికి అరౌండ్ 9:30 to 10 అలా అయిపోయింది. అందుకని పెద్దగా క్రౌడ్ అయితే లేరు, కానీ సంక్రాంతి రోజు నాడైతే చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు అదంతా షేర్ చేస్తానండి. ఒక 6 ఇయర్స్ నుంచి ఏమో పర్టికులర్గా ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. ఇదంతా కూడా ఒక్కళ్ళే చేస్తారండి. ఇంకెక్కడ వీళ్ళ దండలు అది వేసి దండం అది పెట్టుకుని ఫోటోలు అది తీసుకుని ఇవన్నీ చేసుకుని లోపలికైతే వెళ్ళామన్నమాట. ఇది మొత్తం లోపల ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి ఈరోజే ఈ విధంగా లోపలికి వెళ్ళి మనం అన్నీ చూడడానికి అయితే అవుతుంది. సంక్రాంతి రోజున అయితే క్రౌడ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనేసే నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా. ఈరోజు మనకి అప్పటికే టైం చాలా అయింది కదండి, ఇంకా జనం అనేది పెద్దగా లేరు, కొంచెం ఎండగా కూడా ఉంది ఆ రోజు. ఇక్కడ మనకి ముగ్గుల పోటీలు కూడా పెడతారండి, సంక్రాంతి రోజున పెడతారనమాట. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇది మనకి గార్డెన్లో మిడిల్లో ఈ విధంగా అయితే వేశారండి సెట్టింగ్ అనేది. మొత్తం అందరూ పైకెక్కి మామూలుగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. మనకి గార్డెను ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. మొక్కలు అది కూడా చాలా బాగా పెడతారు. నేను మీకు ఓవరాల్గా ఒకసారి కెమెరా అంతా కూడా అలా తిప్పి చూపించాను కదా. ఇది వచ్చేసి మనకి బయట ఈ విధంగా అయితే నందీశ్వరుడిని అది సెట్టింగ్ అయితే వేశారండి. ఈరోజు భోగి రోజు పెద్దగా జనం అయితే ఉండరు, అంటే తక్కువగా ఉంటారు. ఇదే మనకి ఇంత క్లియర్గా చూపించాలి అంటే కనుక సంక్రాంతి రోజునైతే అవదండి, అసలు చాలా జనం ఉంటారు. నేను రేపటి వీడియోలో షేర్ చేస్తానన్నాను కదా. ఇప్పుడు చూసారు కదా మీరంతా ఎంత ప్లెయిన్గా పెద్ద జనం ఏమీ లేకుండా ఉంది కదండి. అదే సంక్రాంతి రోజు నాడైతే కోలాటాలు అన్నీ ముగ్గుల పోటీలు చాలా బాగుంటుంది.
ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి మా అబ్బాయి అడుగుతున్నారనమాట, ఇదేంటి అమ్మ అని. ఎద్దుల బండి పెట్టారండి ఇక్కడ. ఎద్దులు లేవు కానీ మామూలుగా బండి అయితే ఎవ్రీ ఇయర్ పెడతారు, అలాగే ఈ ఇయర్ కూడా పెట్టారు. మనకి ఈ మొత్తం ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తారు అని చెప్పాను కదండి, ఆయన మిస్సెస్ అనమాట ఈవిడి, నందేపు వెంకటేశ్వరరావు గారని ఆయన మిస్సెస్ అండి ఈవిడి. మేము లోపలికి వెళ్తే అక్కడ ఉంటే మామూలుగా నేను చిన్న వీడియో అనేది తీశాను. ఈయన వచ్చేసి మొత్తం ఈ ప్రోగ్రామ్ అంతా కండక్ట్ చేసేది ఈయనేనండి. ఫైనల్గా వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.